హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మా ఇంట్లోనే పాలకూర తాలింపు అయితే చేస్తున్నాను. సో వీడియో చేసి పెడతాం కదా అని వీడియో అయితే తీసానండి. దీనికోసం ఒక పిరికెడు పాలకూరను అయితే కడిగి సన్నగా తరిగి పక్కన ఉంచుకున్నాము. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకున్నాము. బాణీలోని 1.5 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాము. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోనే అప్పటికప్పుడు చేసుకున్న పాలకూరని వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆ తర్వాత దీంట్లోని 4 నుంచి 5 వరకు ఎండుమిర్చిని అయితే తుంచి వేసుకోవాలి. ఈ కర్రీలోకి పెద్దగా పచ్చిమిర్చి అంత టేస్టీగా ఉండదు కాబట్టి సో పచ్చిమిర్చిని అయితే స్కిప్ చేసుకోండి, మీరు కూడా వేసుకోకండి. వీలైనంత వరకు ఎండుమిర్చి అయితే వేసుకోండి కంపల్సరీగా. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు అయితే వేసుకున్నాము. మీకు ఇష్టం లేకపోతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నా పర్లేదండి. ఇక్కడ మేమైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర కూడా వేసి ఈ తాలింపు అంతా మంచి కలర్ వచ్చే వరకు దోరగా అయితే వేపుకోవాలి. బాగా జలుబు చేసేసిందండి, అందుకని వీడియోస్ అయితే తీయట్లేదు, వాయిస్ అవుట్ చెప్పడానికి కూడా అవ్వట్లేదు అని చెప్పి ఇప్పుడు నా వాయిస్ చూస్తుంటే కూడా చేంజ్ మీకు తెలుస్తుంది కదా. సో అందుకని వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కాస్త మగ్గి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. అప్పుడు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూర కాబట్టి ఉత్తిగా కర్రీస్లో కరివేపాకు వేస్తే తినమని మా అమ్మ ఆకుకూరలో మాత్రానికి ఎక్కువ దండిగా వేసేస్తుంది. మీరు కూడా దండిగా వేసుకొని తినండి, ఆకుకూరలోనే తెలియకుండా తినేస్తాము. చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. ఎక్కువ టైము ఎక్కువ ప్రాసెస్ లేదు కాబట్టి దగ్గరే ఉండి చక్కగా తాలింపు అంతా బాగా మగ్గేలాగా దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అసలు వేడి వేడి అన్నంలోని ఈ శీతాకాలంలోని సాయంత్రం పూటకి చేస్తున్నామండి. అందుకని ఇంత తక్కువ కర్రీ అయితే చేస్తున్నాము. ఇంత తక్కువ క్వాంటిటీలోని వేడి వేడి అన్నంలోని వేసుకొని తింటే స్వర్గం అండి, అంత టేస్టీగా ఉంటుంది పాలకూర అనేది. మనం తరిగి పక్కన ఉంచుకున్నటువంటి పాలకూరను కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి బాగా తాలింపు అనేది పట్టేలాగా కలుపుకోవాలి. వేసినప్పుడు ఇంత ఉంది కదా, ఇంకా కర్రీ అయినప్పుడు అడుగున ఎక్కడో కొంచెం ఉంటుందండి, అంతే. పాలకూర ఆకుకూరలు ఏవైనా సరే పాలకూరకి టొమాటో అనేది వేసుకుంటే బాగుంటుంది, కానీ టొమాటో అనేది తినకూడదు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అస్సలు తినకూడదు. కాబట్టి పాలకూరలోనే చుక్కకూర వేసుకొని వండుకోండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అది కూడా. పాలకూర రైస్ తిన్నారా ఎప్పుడన్నా? మన ఛానల్లోనే పాలకూర రైస్ కూడా ఉందండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా చూడండి. షార్ట్ వీడియోస్లోనే ఉంది, లాంగ్ వీడియోస్లో కూడా ఉంది పాలకూర రైస్ అనేది. నాకు చాలా ఇష్టం అండి పాలక్ రైస్ అంటే. హెల్త్కి కూడా చాలా మంచిది, బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. కనీసం 2 డేస్కి ఒకసారైనా ఒక పిరికెడు కూరని వండుకొని ఇలా తాలింపు వేసుకొని సాయంత్రం పూట తిన్నారనుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి బాగా కలిపాం కదా, చూస్తున్నారు కదా, వేసినప్పుడు అంత ఉంది, మగ్గేసరికి ఎంత అయిపోయిందో.
బాగా దగ్గర పడే వరకు కలుపుకుందాము. ఇప్పుడు వరకు నేనైతే మూత కూడా పెట్టలేదండి, ఇలానే కలిపాను. ఇంకంతే దగ్గర అయిపోయింది. అంటే పాలకూర కూడా అంత లేతగా ఉంటుంది కదా, త్వరగా సాఫ్ట్ అయిపోతుంది. ఒక పావు చెంచా వరకు పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి అయితే వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూరకారంని, ఉప్పు కారాలు అనేవి పాలకూరలో తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసుకున్నాము. వేసామా లేదా అన్నట్టు చిటికెడైతే వేసి ఇదంతా ఒకసారి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పాలకూరలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. సో సాల్ట్ ఉప్పు కారాలు అనేవి తగ్గించి వేసుకుంటేనే చప్పచప్పగా చాలా బాగుంటుంది. పాలకూర అనేది ఘాటుగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. సో ఉప్పు కారాలు అనేవి తగ్గించి వేసుకోండి. చూస్తున్నారు కదా, ఒకసారి బాగా కలిపాము. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే ఇలా వాటర్ అనేది చక్కగా పైకి వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, దీంట్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని పైనుంచి వేసుకొని ఒకసారి కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తే సూపర్ అంటే సూపర్ టేస్టీ పాలకూర అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాము. వెల్లుల్లి అనేది ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఆ స్మెల్ అంతా కర్రీ పడితే సరిపోతుంది. సరే కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.